Welcome to news arrival 7 channel. ముందుగా నేటి వార్తలు.
నమస్కారం అండి. రాబోయేటువంటి లోక్సభ ఎలక్షన్స్ అలాగే ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి నోటిఫికేషన్ అనౌన్స్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి గత 2 నెలల క్రితం నుంచే ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం చర్యలు తీసుకోవడం మొదలుపెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ అనౌన్స్ చేసిన తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అలాగే సంబంధిత మండల పరిధిలో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అక్కడికి సిబ్బందితో కలిసి వెళ్ళి అక్కడున్న ప్రాబ్లమ్స్ని ఎలా చేస్తే రాబోయే ఎలక్షన్స్లో ఇబ్బందులు కలగకుండా ఎలక్షన్స్ నిర్వహించవచ్చు అని చెప్పనేసి అధికారుల సూచనల మేరకు ఆయా గ్రామాలను విజిట్ చేస్తూ అక్కడ ఉన్న పబ్లిక్కి వివరించడం జరుగుతుంది. ఎలక్షన్స్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలక్షన్స్ జరిగే క్రమంలో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే పోలీసు వారికి ఎలా తెలియచేయాలి, ఎలా తెలియపరచాలి, అలాగే ఎలక్షన్ కమిషన్ సోషల్ మీడియా ద్వారా కూడా కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పనేసి సివిజిల్ యాప్ ఇంకొన్ని అప్లికేషన్స్ ద్వారా తెలియజేయచ్చు అని చెప్పనేసి తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా పబ్లిక్కి అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఇవాళ దొనకొండలో కొచ్చెర్లకోట, ఇండ్ల చెరువు గ్రామాల్లో, రుద్రసముద్రం, దొనకొండ గ్రామాలను సందర్శించి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి ఎలక్షన్ కమిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ గురించి వివరించి, అలాగే పోలింగ్ రోజు ఎలా పబ్లిక్ నడుచుకోవాలి, పోలింగ్ డే ముందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియపరచడం జరిగింది. అలాగే వాళ్ళకి ఏజెంట్ ఉన్న పర్సన్ ఆ రోజు పోలింగ్ బూత్లో ఎలా నడుచుకోవాలి, దాంట్లో పీఓ ఉన్నటువంటి అధికారాల గురించి కూడా తెలియపరచడం జరిగింది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా చేస్తూ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పనేసి తెలియజేయడం జరిగింది.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.